భద్రాచలం ఐటీడీఏకి కూతవేటు దూరంలో ఉన్న ఈ చింతకుంట అనే గ్రామంలో జరిగింది ఈ సంఘటన. ఒక మహిళ, గర్భిణీ మహిళ పురిటి నొప్పులతో మనం ఇక్కడ చూడొచ్చు, డోలి కట్టుకొని ఇంకా వీళ్ళు ఇక డోలి కట్టుకొని మోస్తుండ్రు. ఈ విజువల్లో చూడొచ్చు మనం. ఇక అంబులెన్స్ ఇక్కడికైతే కొంత దూరం అడవిలో వచ్చింది. తర్వాత ఇక ఈ మంచానికి అటు ఇటు తాళ్ళు కట్టుకొని కర్ర భుజాన్ని వేసుకొని డోలి కట్టుకొని మోస్తుండ్రు. ప్రపంచ నాగరికతలో భారతదేశం అభివృద్ధి చెందుతుంది. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నాలుగో స్థానంలో ఉంది. ఏంటి గిరిజన బతుకులు మాత్రం మనం మనం భారతదేశంలోనే ఉన్నాం, తెలంగాణలో ఉన్నాం, అభివృద్ధి చెందుతున్న దేశంలోనే ఉన్నాం, రాష్ట్రంలోనే ఉన్నాం మనం. మరి ఇక వీ వీటికి సజీవ సాక్ష్యాలు ఇవి, అభివృద్ధికి సజీవ సాక్ష్యాలు ఇవి. అంబులెన్స్ చూడండి, ఈ దారి మొత్తం బురదమయం ఇదంతా. ఇక గర్భిణీ మహిళ, ఈ అడవి బిడ్డల ఆక్రందన ఎవరి ఎవరింటారు, ఎవరి చేతున పడతాయి? ఇది పరిస్థితి. చింతకుంట గ్రామస్తులు, చింతకుంట గ్రామమే కాదు చాలా చోట్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్, ఇది మొత్తం ఆదివాసీ ప్రాంతం. ఇక్కడ చుట్టుపక్కల మైదాన ప్రాంతాలు కాకుండా చాలా గ్రామాలు ఉన్నాయి. లోపల అడవి లోపల చాలా కుటుంబాలు అక్కడ సరైన రహదారి లేకుండా ఇటు అశ్వాపురం మండలంలో కానీ, ఇటు మణుగూరు మండలం కానీ, అటు పినపాక మండలంలో కానీ, ఇటు బూర్గంపాడు మండలం కానీ, ఇటు చర్ల చుట్టుపక్కల అటు కరకగూడెం నుంచి కానీ చాలా ఆదివాసీ గ్రామాలు అడవులలో నివసిస్తున్నాయి. వాళ్ళకి ఓటర్ కార్డు ఉంటుంది, కానీ వాళ్ళు ఓటర్లే, ఓటు హక్కు ఉపయోగ వేయడానికి మాత్రమే ఉపయోగపడతారు. కానీ కనీస సౌకర్యాలు నోచుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే వీళ్ళు రిజర్వ్ ఫారెస్ట్లో ఉంటారు. అటవీ అధికారులకు ఒకరోజు నేను ఒక అధికారికి ఫోన్ చేసిన, వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం వీళ్ళకి రోడ్లు వేయడం కుదరదు. వీళ్ళకి రోడ్లు వేయడం కుదరదు. కానీ ఈ అడవుల్లో ఉన్న వాళ్ళకి మాత్రం రాజకీయ నాయకులు నాయకులు ఎలక్షన్ కమిషన్ మాత్రం ఓటర్ ఐడి కార్డులు ఇస్తుంది. వీళ్ళ కులం సర్టిఫికెట్లు ఉండవు. ఎందుకంటే వీళ్ళు ఛత్తీస్గఢ్ అటు సైడ్ నుంచి వచ్చిన వలస ఆదివాసీ గిరిజనులు అని చెప్పేసి.